అండి అందరికీ నమస్కారం. మా తమ్ముడైతే వచ్చేసాడనమాట. రైస్ అయితే తీసుకొని వచ్చేసాము, వండి పెట్టాము, తీసుకొస్తున్నాడు అనమాట. బయలుదేరేసాము. ఇంకా దీంతో పాటు గుడ్లు ఉడకపెట్టి పెట్టుకున్నాను, దాంతోపాటు చట్నీ, ఇవి తీసుకొని అయితే వెళ్తాము. అన్నం పెట్టుకుంటే వేడిగా ఉంటుంది కాబట్టి అలా అట్టపెట్టెలు అయితే పె పెట్టారనమాట.
సోదంతా చేయద్దు మొత్తం.
తీయండి ఒకసారి, బాగుందా మంచిగా వాసన? ఎట్లుంది బాలాజీ?
సూపర్ ఉంది వాసన.
సూపర్ ఉందా? ఓకే రైట్, పోదామా?
స్మెల్ వచ్చాయి.
బయలుదేరేసామన్నమాట. తేజ, నేను, మా అబ్బాయి, మా తమ్ముడు. దారి మధ్యలో మా బాలాజీ వైపు కూడా వస్తుంది. అంతా కలిసి వెళ్ళేసి అయితే ఫుడ్ అయితే వడ్డిచ్చేస్తాము. ఇలా సాగుతుంది మా ప్రయాణం. ఇది చెంగుబల్ రోడ్ అనమాట. అనంతపురంకి అయితే వచ్చేసాము. షాప్లో అయితే లింగన్న ఉన్నాడనమాట. తెలుసు కదండి షాపు కీర్తి ఎంటర్ప్రైజెస్. మొన్న వీడియో కూడా చేశాను. బాలాజీ లింగన్న పార్ట్నర్ అన్నమాట. లింగన్న కూడా అంగడి క్లోజ్ చేసుకొని వస్తున్నాడు. బాలాజీ బబ్లు లింగన్న అయితే బండిలో వస్తారు, అంటే మా అబ్బాయి లింగన్న. మేమంతా అయితే కార్లో వెళ్తాము. వాళ్ళైతే వెళ్ళిపోయారు, మనమైతే వెళ్దాం.
షాప్ దగ్గరకు వచ్చేయండి తొందరగా. చెప్తాను వచ్చేయండి.
వెళ్తుంటే దారి మధ్యలో మా చిన్నాన్న అయితే కనిపించారండి. అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు.
ఇంక
తనని కూడా తీసుకొని అయితే వెళ్తున్నాము.
హాయ్ చెప్పు, ఇటు చెప్పు.
అదే వాడికే ఇస్తే ఇప్పుడు ఫైనాన్స్ వాడికి పూర్తి ఇలా వచ్చా కొన్న డబ్బులు.
అక్కడ రీతు, బాలాజీ వైపు అనిత ఇద్దరు వస్తున్నారు కాబట్టి వాళ్ళని పికప్ చేసుకోవాలి. అలాగే అంగడి దగ్గర అయితే చిన్నాన్నని దించేసాము. వాళ్ళైతే వస్తున్నారు ఇద్దరు. ఇంకంతా కలిసి అయితే బయలుదేరి వెళ్ళిపోవడమే. మనం జీవితంలో ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. అవి మనం బతకడానికి, మన సంతోషం కోసము, లేదో మన చుట్టూ ఉన్న వాళ్ళ సంతోషం కోసము, మన అనుకున్న వాళ్ళ కోసము చాలా పనులైతే చేస్తూ ఉంటాము. ఒక్కొక్క రూపాయి పోగు చేసి మన అనుకున్న వాళ్ళ కోసం ఖర్చు పెట్టడం, లేదో మన అవసరాల కోసం ఖర్చు పెట్టడం, ఇలా చేస్తూ ఉంటాము.
ఇలా
వాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళైతే ఎలా పోగొట్టుకున్నారో, ఏ అవసరాని కోసం పోగు చేసుకున్నారో మనకు తెలియదు, కానీ వాళ్ళ కష్టాన్ని అయితే పోగొట్టుకున్నారు.
వాళ్ళ
రిజిస్టర్ ఆఫీస్ అంటే చాలా మంది ఉంటారు. అక్కడ నాకు దొరికింది అని బాలాజీ చెప్పినాడు అనుకోండి, చాలా మంది ఉంటారు.
డబ్బులు అక్కడ
పోగొట్టుకున్న వాళ్ళు కాకుండా ఇంకెవరైనా నాది అన్నారనుకోండి, పోగొట్టుకున్న వాళ్ళు పోగొట్టుకుంటారు. అది నాది అని చెప్పిన తర్వాత మనం ఇవ్వకుండా కూడా ఉండలేము.
ఎవరైతే
ఎవరైతే డబ్బులు పోగొట్టుకున్నారో వాళ్ళకైతే మంచి జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుందాం. వాళ్ళ పేర్లైతే మనకు తెలియదు, కానీ వాళ్ళ పేరు మీద అయితే ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నాము.
కుప్పం
కుప్పం రిజిస్టర్ ఆఫీస్ అంటే మన కుప్పం వాళ్ళే అయి ఉంటారు నాకు తెలిసి నైంటీ పర్సెంట్. ఇంకా బయట వాళ్ళు కూడా ఎవరైనా అయి ఉండొచ్చు.
బహుశా
వాళ్ళు కానీ ఈ వీడియో చూసినారనుకోండి సంతోషిస్తారు, చాలా సంతోషిస్తారు. వాళ్ళకి దేవుడు చల్లని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాము.
ము
నేనైతే పొద్దున్న డబ్బులు ఇచ్చి మా అబ్బాయిని శాంతిపురం పంపించాను, కావాల్సిన మెటీరియల్ తీసుకురమ్మనేసి.
మా
అబ్బాయి వచ్చేలోపు నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. తర్వాత వంట కార్యక్రమం అయితే చేశాము. బాలాజీ వాళ్ళ వైపు ప్రెగ్నెంట్ కాబట్టి పిల్లలతో చేయడమే సరిపోతుంది ఆ పాప.
కి
బాలాజీ లింగన్న అయితే అంగడి క్లోజ్ చేసుకుని మరీ వచ్చారు ఫుడ్ తీసుకుపోవడానికి. లింగన్న అయితే ముందుగానే వచ్చేసాడు. మా అబ్బాయి లింగన్న వచ్చేసారు కదండి. కాకపోతే మేము వెళ్ళేసరికి కాస్త టైం అయితే అయిపోయింది. అక్కడ ఉన్నదంతా చిన్న పిల్లలు, వాళ్ళకైతే టైంకి పెట్టేయాలన్నము.
మేము వెళ్ళేసరికి
సరికి కాస్త లేట్ అయితే అయింది. మీరు ఎవరైనా అయితే కరెక్ట్గా పన్నెండు గంటలకైతే అక్కడికి వెళ్ళిపోవాలండి. చిన్న పిల్లలైతే ఉండలేరు. మేము అన్నీ సర్దుకొని పోయేసరికి లేట్ అయితే అయిపోయింది.
మేమైతే
మేమైతే వెజ్ ఫుడ్డే పెట్టామండి. ముందైతే నాన్ వెజ్ ఫుడ్ కూడా పెట్టాను. ఇప్పుడైతే ఉన్న బడ్జెట్నంతలో వెజ్ ఫుడ్ అయితే పెట్టేశామన్నమాట.
తగిన
తీసుకుని వెళ్ళాము. అక్కడైతే ప్రార్థన చేస్తున్నారు. పెట్టండి, మనం వాళ్ళు పెట్టిస్తా ఉంటే మనం తినండి మీరు. తిను. ఈ అనిత ఇడ్లీ ఆ పక్క లాస్ట్ నుంచి ఇస్తా వచ్చేస్తాం, తీసుకోరా మిన్ను. ఈరా ఆ పక్క లాస్ట్ నుంచి ఇస్తాము. ఇటు పెట్టినాను. తీసుకురమ్మను, ఇచ్చేసినాం.
అన్న ఇందన్నా తీసుకున్నాను. అరే నాయనా చిన్న ఇడితే తీసుకొస్తాను చూడండి. తీసుకుని తినే, నువ్వు తీసుకున్నాను తినబండి పోయి. ఈడిచ్చిండరా నాన్న? నీకు ఇల్లదా? నీకు ఇల్లదా ఇంకా? ఇయని తయ్యరే నీకుమ్మా. ఇంకొకరికి కా
ఆడ ఒకరికి అంతే.
ఇంకొకరికి
లింగం దగ్గర
ఈడిపో, ఆడ ఇంకొకరికి ఇస్తాడు చూడలేను కానీ.
ఇప్పుడు
మొక్క.
ఇది
ఆన్లైన్ కెమెరా. ఓసారి తిని ఇంకోసారి ముక్కొని తినేదేమి.
అలా పిల్లలకందరికీ అయితే వడ్డిచ్చేసాము. వడ్డిచ్చినప్పుడు చాలా తృప్తిగా అనిపించింది మనసుకి. తర్వాత అయితే సార్ దగ్గర అయితే కాసేపు కూర్చొని మాట్లాడాము. ఎన్ని సంవత్సరాలైంది ఈ స్కూల్ స్టార్ట్ చేసి, తను ఫేస్ చేసిన స్ట్రగుల్స్ గురించి అన్నీ అయితే మాతో షేర్ చేసుకున్నాడు. కాసేపు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి సంకల్పంతో ఎవరేం పని చేసినా ఇన్ని సంవత్సరాలు రన్ చేసినారంటే చాలా గొప్ప విషయము. ముప్పై ఆరు సంవత్సరాలు అయిందన్నారు.
మీరు
ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకున్నా కూడా షార్ట్ వీడియోలో నెంబర్ అయితే ఇచ్చాను, కాంటాక్ట్ అయ్యి మీరైతే వెళ్ళి డొనేట్ చేయొచ్చు.
ఇప్పుడైతే పిల్లల దగ్గరికి వెళ్దాం.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు డెప్ అండ్ డెమ్ స్కూల్కి అయితే వచ్చామండి. పిల్లలకి అందరికీ అయితే ఫుడ్ డొనేట్ చేశాము. అది ఎలా అంటే మా బ్రదర్స్ ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళకి అమౌంట్ అయితే దొరికింది. ఎక్కడ దొరికింది బాలాజీ?
కుప్పం రిజిస్టర్ ఆఫీస్ దగ్గర.
రిజిస్టర్ ఆఫీస్ దగ్గర అయితే దొరికిందండి. దాన్ని ఇలా ఫుడ్ అయితే చేసుకొని వచ్చి మేమే వడ్డించామన్నమాట. చాలా సంతోషాన్ని ఇచ్చింది. మనము ఏ రూపాయి ఖర్చు పెట్టినా మనం ఎన్నిటికో ఖర్చు పెడతా ఉంటాము, ఇలాంటివి చేసినప్పుడు మాత్రం చాలా సంతోషాన్ని అయితే కలిగిస్తుంది. మీరు కూడా ఎక్కడైనా దొరికినా, అంటే మంది కాని సొమ్ము ఏదైనా మనకు దొరికినా ఇలా పది మందికి అన్నం పెట్టి పుణ్యం కట్టుకోండి. ఇంకేమన్నా మాట్లాడతారన్నా?
ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. ఈ పిల్లలకి భోజనం పెట్టింది చాలా సంతోషమైంది.
నేనైతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. మీరు మీలో ఎవరైనా డెప్ అండ్ డెమ్ స్కూల్లో డొనేట్ చేయాలి, ఫుడ్డే కాదు ఏదైనా డొనేట్ చేయొచ్చు అనుకుంటే ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. బాయ్ నాన్న అందరికీ. బాయ్ బాయ్ బాయ్.
ఈ చిన్నపిల్లల మొహంలో ఆనందాన్ని చూస్తే చాలా సంతోషం అనిపించింది. అందరూ వచ్చి thank you madam అని వాళ్ళకి మాటలు రాకపోయినా సైగలతో చెప్తారు. ఆప్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారు, మాటలు రాని వాళ్ళు ఉన్నారు. ఇలా చెప్పడం నాకు రవ్వ ఇబ్బందిగా ఉన్నా కూడా అక్కడున్న వాళ్ళ పరిస్థితి అయితే చెప్తున్నాను. అక్కడున్న ప్రతి పిల్లవాడు ఏదో ఒక లోపం ఉన్న పిల్లలే ఉన్నారు అక్కడ.
ఈ రోజైతే
మేము మర్చిపోలేని రోజు, చాలా సంతోషంగాను చాలా ప్రౌడ్గాను అనిపించింది. ఇంకా ఫుడ్ పెట్టేసి అయితే రిటర్న్ అయిపోయామండి. లింగన్న మా అబ్బాయి అయితే బండిలో వస్తున్నారు. నేను, మిన్ను, అనిత, బాలాజీ మా పాప అయితే కార్లో వస్తున్నామన్నమాట.
ఇలా సాగింది.
మా ప్రయాణం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా మంచి కార్యాలకు కానీ ఏదైనా పుట్టినరోజు, పెళ్లి రోజు అలా ఫంక్షన్స్ ఉండి ఎవరికైనా ఫుడ్ డొనేట్ చేయాలి అంటే ఇక్కడికి వెళ్ళండి. చాలా సంతోషంగా ఉంటుంది, మీ మనసుకు హాయిగా అనిపిస్తుంది. మేమైతే చాలా హ్యాపీగా సంతోషంగా అయితే మళ్ళీ రిటర్న్ బయలుదేరామన్నమాట. బాలాజీ చెప్పాడు, నాకు ఈరోజు చాలా సంతోషం అనిపించింది నా మనసుకి, నా చేయి కూడా అందులో ఉన్నందుకు నేను కూడా చాలా హ్యాపీ అయ్యాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.